సంఖ్యాకాండము మూడో అధ్యాయము ఇహోవా కొండ మీద మోషేతో మాట్లాడిన నాటికి అహరోను మోషేల ఇవే అహరోను కుమార్ల పేర్లు ఏవనగా తొలుత పుట్టిన నాదాబు అబీహు ఎలియాజరు ఈతామారు అనున్నవే ఇవి అభిషేకము నుండి యాజకులైన అహరోను కుమార్ల పేర్లు వారు యాజకులనట్లు అతడు వారిని ప్రతిష్ఠించను నాదాబు అబీహులు సినాయి అరణ్యమందు ఎహోవాస్ సన్నిధిని అన్యాగ్ని నర్పించినందున వారు ఎహోవాస్ సన్నిధిని చనిపోయిరి వారికి కుమారులు కలగలేదు గనుక ఎలియాజురు ఈతామారును తమ తండ్రి అయిన అహరోను ఎదుట యాజక సేవ చేసిరి మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు లేవీ గోత్రికులను తీసుకుని వచ్చి వారు అతనికి పరిచారకులుగా ఉండునట్లు యాజకుడైన అహరోను ఎదుట వారిని నిలువు పెట్టుము వారు ప్రత్యక్షపు గుడారమునెదుట మందిరపు సేవ చేయవలను తాము కాపాడవలసిన దానిని సర్వ సమాజము కాపాడవలసిన దానిని వారు కాపాడవలను మందిరపు సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారం యొక్క ఉపకరణములన్నిటినీ ఇస్రాయేలీలు కాపాడవలసినదంతటిని వారే కాపాడవలెను కాగా నీవు లేవీయులను అహరోనుకును అతని కుమారులకును అప్పగింపవలను వారు ఇస్రాయేలీలలో నుండి అతని వశము చేయబడిన వారు నీవు అహ్రోనను అతని కుమారులను నియమింపవలెను వారు తమ యాజక అనుసరించి ధర్మమునందురు అన్యుడు సమీపించిన ఎడల వారు మరణశిక్షను మరియు ఎహోవా మోషకు ఇలాగ సెలవిచ్చను ఇదిగో నేను ఇస్రాయేలీలలో తొలిచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా ఇస్రాయేలీలలో నుండి లేవీలను నా వశము చేసుకుని ఉన్నాను ప్రతి తొలిచూలియు నాది కనుక లేవీయులు నావారై ఇందురు ఐగుప్తు దేశంలో నేను ప్రతి తొలిచూలును సంహరించిన నాడు మనుషుల తొలిచూలనేమి పశువుల తొలిచూలనేమి ఇస్రాయేలీలలో అన్నిటినీ నా కొరకు ప్రతిష్టించుకుంటని వారు నావారై ఇందురు నేను ఎహోవాను మరియు సీనాయి అరణ్యమందు ఎహోవా మోషకు ఇలాగ సెలవిచ్చెను లేవీల పితరుల కుటుంబములను వారి వారి వంశములను లెక్కింపు ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారినందరినీ లెక్కింపవలను కాబట్టి మోషే ఎహోవా తనకు ఆజ్ఞాపించినట్లు ఆయన మాట చొప్పున వారిని లెక్కించెను లేవీ కుమారుల పేళ్లు గిర్షోను కహాతు మెరారి అనునవి గిర్షోను కుమారుల వంశకర్తల పేళ్లు లిబ్నీ షిమి అనునవి కుమార్ల వంశకర్తల పేర్లు అమ్రాము ఇస్హారు హెబ్రోను ఉజ్జియేలు అననవి మొరారి కుమార్ల వంశకర్తల పేర్లు మహలీ మూషి వారి వారి పితరుల కుటుంబముల చొప్పున ఇవి లేవీయుల వంశములు లిబ్నీయులు షిమీయులు గిర్షోను వంశస్థులు గిర్షోనీయుల వంశపు వారు వీరే వారిలో లెక్కింపబడిన వారు అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరిలో లెక్కింపబడినవారు ఏడు వేల ఐదు వందల మంది గిర్షోనీయుల వంశములు మందిరము వెనుకను అనగా పడమటి దిక్కున దిగవలెను గిర్షోనీయుల పితరుల కుటుంబములో లాయేలు కుమారుడైన ఎలియాసాపు ప్రధానుడు ప్రత్యక్షపు గుడారములో గిర్షోను కుమారులు కాపాడవలసిన వేమనగా మందిరపు గుడారము దాని పైకప్పు ప్రత్యక్షపు గుడారము ద్వారపు తెరయు ప్రాకార యవనికలు మందిరమునకును బలిపీఠమునకును చుట్టునున్న ప్రాకార ద్వారపు తెరయు దాని సమస్త సేవకైన త్రాళ్ళును కహాతు వంశమేదనగా అమ్రామీయుల ఇహారీల వంశము హిబ్రోనీయుల వంశము ఉజ్జియేలీల వంశము ఇవి కహాతీయుల వంశములు ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారందరి లెక్క చూడగా ఎనిమిది వేల ఆరు వందల మంది పరిశుద్ధ స్థలమును కాపాడవలసిన వారైరి కహాతు కుమారుల వంశములు మందిరము యొక్క ప్రక్కను అనగా దక్షిణ దిక్కున దిగవలసిన వారు కహాతీయుల వంశముల పితృల కుటుంబమునకు ప్రధానుడు ఉజ్జీయుల కుమారుడైన ఎలీషాపాను వారు మందసము బల్ల దీప వృక్షము వేదికలు తాము సేవ చేయు పరిశుద్ధ స్థలములోని ఉపకరణములు అడ్డతెరయు కాపాడి దాని సమస్త సేవయు జరపవలసిన వారు యాజకుడైన అహరోను కుమారుడకు ఎలియాజరు లేవీల ప్రధానులకు ముఖ్యుడు అతడు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద విచారణకర్త మెరారి వంశమేదనగా మహాలయీల వంశము మూషిల వంశము ఇవి మెరారి వంశములు వారిలో లెక్కింపబడిన వారెందరగా ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరూ ఆరు వేల రెండు వందల మంది మెరారిల పితృల కుటుంబంలో అభిహాయులు కుమారుడైన నూరి ఏలు ప్రధానుడు వారు మందిరమున వద్ద ఉత్తర దిక్కున దిగవలసిన వారు మెరారి కుమారులు మందిరము యొక్క పలుకులను దాని అడ్డకర్రలను దాని స్తంభములను దాని దిమ్మలను దాని ఉపకరణములన్నిటినీ దాని సేవ కొరకైన వన్నిటిని దాని చుట్టనున్న ప్రాకార స్తంభములను వాటి దిమ్మలను వాటి మేకులను వాటి త్రాళ్లను కాపాడవలసిన వారు మందిరము ఎదుటి తూర్పు దిక్కున అనగా ప్రత్యక్షపు గుడారము ఎదుటి పూర్వ పూర్వదర్శందు దిగవలసిన వారు మోషే అహరోనులు కుమారులు ఇస్రాయేలీలు కాపాడవలసిన పరిశుద్ధ స్థలమును వారే కాపాడవలను అన్యుడు సమీపించిన ఎడల అతడు నందును మోసే అహరాణులు ఎహోవా మాటను బట్టి తమ తమ వంశముల చొప్పున లెక్కించిన లేవీలలో లెక్కింపబడిన వారందరూ అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయం గల మగవారందరూ ఇరవై రెండు వేల మంది మరియు ఎహోవా మోసేకు ఇలాగ సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలలో ఒక నెల మొదలుకొని పైప్రాయం గల అయిన ప్రతి మగవాని లెక్కించి వారి సంఖ్యను రాయించుము నేనే ఎహోవాను నీవు ఇస్రాయేలీలలో అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీలను ఇస్రాయేలీల పశువులలో తొలిచూలి అయిన ప్రతిదానికి మారుగా లేవీల పశువులను నా నిమిత్తము తీసుకొనవలెను కాబట్టి ఎహోవా తనకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇస్రాయేలీలలో తొలుత పుట్టిన వారిని అందరినీ లెక్కించను వారిలో లెక్కింపబడిన వారి సంఖ్య అనగా ఒక నెల మొదలుకొని అభిప్రాయం గల తులచూలి మగవారందరి సంఖ్య రెండు వేల డెబ్బై మూడు మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలలో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా వారి పశువులకు ప్రతిగా లేవీల పశువులను తీసుకును లేవీలు నా వారా ఇందురు నేను ఎహోవాను ఇస్రాయేలీలకు తొలుత పుట్టిన వారిలో లేవీల కంటే రెండు వందల డెబ్బై ముగ్గురు ఎక్కువైనందున శేషించిన వారి యొద్ద తలకు ఒక ఐదేసి తులముల వెండిని తీసుకొనవలెను పరిశుద్ధమైన తులము చొప్పున వాటిని తీసుకొనవలెను తులము ఇరువది చిన్నములు వారిలో ఎక్కువ మంది విమోచన కొరకు ఇయ్యబడిన ధనమును అహరోనుకును అతని కుమారులకు ఇయ్యవలెను కాబట్టి మోషే లేవీల వలన విడిపింపబడిన వారికంటే ఆ ఎక్కువైన వారి యొక్క విమోచన ధనమును తీసుకొనెను పరిశుద్ధమైన తులము చొప్పున వెయ్యి మూడు వందల అరవై ఐదు తులముల ధనమును ఇస్రాయేలీల జ్యేష్ఠ కుమారుల యొద్ద తీసుకొనెను ఎహోవా మోసేకు ఆజ్ఞాపించినట్లు ఎహోవా నోటి మాట చొప్పున అహరోనుకును అతని కుమారులకు విడిపింపబడిన వారి విమోచన ధనమును మోషే ఇచ్చాను